భగవద్భక్తులందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు భగవద్గీత 3వ అధ్యాయము పారాయణ చేయటం వల్ల వచ్చే ఫలితాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు జడా. అంటే ఇతనికి ఎన్నో కులక్షణాలు ఉండేటివి. ఎంతో దుర్బుద్ధి కలిగినటువంటి వాడు. ఏ విధంగా అంటే జూదమాడటము, ఇతర స్త్రీలతో సాంగత్యం చేయటము, మత్తు పానీయాలు, ఇలా తినకూడని ఆహారాలు తినటము, ఇటువంటి దుర్గుణాలన్నీ ఉండేటివి. ఒకానొకప్పుడు ఇతను వ్యాపారార్థమై డబ్బు సంపాదించాలని ఎక్కడికో వెళ్ళి బాగా సంపాదించి తిరిగి వస్తూ ఉన్నాడు. ఆ సమయంలో రాత్రి సమయం అయ్యింది. ఒక చెట్టు కింద విశ్రమించాడు, నిద్రపోతున్నాడు. అప్పుడు అక్కడికి దొంగలు వచ్చారు. వాళ్ళు ఎటువంటి దొంగలు? గజ దొంగలు, రాటుతేరిన వాళ్ళనమాట. వాళ్ళు అక్కడికి వచ్చి అతని దగ్గర ఉన్నటువంటి డబ్బును చూసి ఆ డబ్బును అపహరించాలి అనేటువంటి డబ్బు పైన ఉన్నటువంటి వ్యామోహంతో అతన్ని చంపేశారు. చంపేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయారు. ఇంకా ఆ జడ యొక్క కొడుకు బాధపడుతున్నాడు, అయ్యో నా తండ్రి రాలేదే ఇంటికి. ఈ జడ యొక్క తాలూకా కుమారుడు సకల వేదశాస్త్ర పారంగతుడు, నిత్యము నిత్యము వేదాలు చదివేవాడు, భగవద్గీత చదివేవాడు. రాలేదని టెన్షన్ పడుతూ బాధపడుతూ రోదిస్తూ, అయ్యా మా తండ్రి ఇలా ఉంటాడయ్యా, మీరెవరైనా చూసారా, ఎక్కడైనా చూసారని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తున్నాడు. చాలా గొప్ప సద్బ్రాహ్మణుడు అన్నమాట అతను. అలా వెతుక్కుంటూ వెళ్తుండగా ఒక అతను, నాకు తెలుసు, నేను చూశాను, ఒక అడవిలో ఒక చెట్టు కింద ఇతను చనిపోయి ఉండటం చూశారు, ఎవరో దుండగులు వచ్చి చంపేసినట్టున్నారు, అతని దగ్గర ఉన్నటువంటి డబ్బు కోసమో ఆభరణాల కోసం ఎందుకు చంపారో తెలీదు, చంపేశారు అని వినగానే చూడండి, కొడుకు తెలియగానే వెంటనే గయాకు బయలుదేరినాడంట. గయకు వెళ్ళి శ్రాద్ధకర్మలు చేయాలి, మా తండ్రికి మోక్షం కలిగేలా పాటుపడాలి, అది ముఖ్యమైనటువంటి లక్షణం అన్నమాట. అలా వెళ్ళాడు. అక్కడ వెళ్ళి చీకటయ్యింది. మాన కిందంగా శ్రాద్ధ కర్మలు మొదలు పెట్టెలా. ఆ మాన కింద పడుకున్నాడు. పొద్దున్నే లేచి వెంటనే అతనికి ఒక అలవాటు, స్నానం చేయడం. స్నానం చేస్తానే అతనికి తెలిసిన వేదాన్ని పారాయణ చేయటం. అతను ఆ రోజు భగవద్గీత 3వ అధ్యాయాన్ని పారాయణ చేశాడంట. ఎంత అద్భుతం జరిగింది అక్కడ, కోఇన్సిడెంట్గా ఒక అద్భుతం, కనివిని ఎరుగని అద్భుతం జరిగింది ఆ చెట్టు పైన. చూడండి, మన పూర్వీకులు, మన పెద్దలు ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలంలో, తర్వాత మహాలయ పక్షంలో, పితృపక్షాలలో వాళ్ళు ఏ రోజైతే సంవత్సరానికి ఒకసారి వాళ్ళ మరణించిన తిథి రోజు నా యొక్క పిల్లలు నా కోసము ఇక్కడికి వస్తారు, శ్రాద్ధ కర్మలు చేస్తారని ఎంతో ఎదురు చూస్తూ ఉంటారంట. అందుకే ఏదో ఒకసారన్నా కనీసం మనం వెళ్ళి చెయ్యాలి. అట్లా ఆ విధంగా అక్కడ ఆ చెట్టు కింద స్నానం చేశాడు ఈ జడ యొక్క కొడుకు. కూర్చొని వెంటనే భగవద్గీత 3వ అధ్యాయం పారాయణ చేస్తున్నాడంట. పారాయణ ఇలా 3వ అధ్యాయం పారాయణ చేశాడో లేదో అంటే చతుర్భుజాలో దివ్యమైన మానవ రూపం ధరించి అతను ఉన్నాడంట. అక్కడికి పుష్పక విమానం వచ్చిందంట. విష్ణుదూతలు వెళ్తున్నాడంట. వెళ్తూ వెళ్తూ, నాయనా కుమారా, నువ్వు ఎంతో పుణ్యమైన పని చేశావు, నువ్వు ఇంకా గయలో శ్రాద్ధం పెట్టాల్సిన పని లేదు, నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అయినా నాదొక చిన్న మనవి నాయన, నీవు ఈ పారాయణ చేయటం వల్ల నాకు మోక్షం కలిగింది. అలాగే మన పూర్వీకులందరూ కూడా నరకంలో ఉన్నారు నాయన, వాళ్ళ కోసం కూడా ఈ పారాయణ చెయ్యి నాయనా. నాయనగారు, మన తండ్రి గారి కోసమే కాదు, మన పూర్వీకుల ఆ యొక్క నరకంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం నేను ఈ యొక్క పారాయణ నిరంతరం చేస్తూ ఉంటాను. అలా చేస్తూ చేస్తూ ఉంటే కొంతకాలానికి ఆ విష్ణులోకం నుంచి పుష్పక విమానం పంపడము, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా విష్ణులోకానికి తీసుకెళ్ళడం. యమధర్మరాజుకు ఏంటి ఆ విష్ణుమూర్తికి ఏమన్నా నా కర్తవ్యంలో ఏమన్నా లోటుపాట్లున్నాయా, నేను సరిగ్గా నిర్వర్తించడం లేదా నా కర్తవ్యాలను, నా పని నచ్చలేదా, లేదా నన్నేమన్నా ఈ కర్తవ్యం నుంచి తొలగించారా అని అనుకుంటూ చూస్తే అందరూ ఖాళీ అయిపోయింది. వెళ్ళాడు విష్ణుమూర్తి దగ్గరకు. స్వామి, ఏమిటిది, ఎలా జరిగింది ఇది? ఏమి తప్పు జరిగింది తండ్రి నా నుంచి? నీది తప్పు కాదు, ఇది అంతా కూడా జడ యొక్క తాలూకా కొడుకు 3వ అధ్యాయాన్ని నిరంతరము పారాయణ చేశాడు, అందుకే ఇలా జరిగింది అని చెప్పాడంట. అందుకే వాళ్ళందరూ ఉద్ధరించబడ్డారు. శ్రీమాత్రే నమః. అలాగే మనమందరం కూడా, మన పూర్వీకులందరూ కూడా ఆ జడ అయితే ఏ విధంగా వాళ్ళ పూర్వీకులందరూ ఉద్ధరింపబడడానికి 3వ అధ్యాయం పారాయణ చేశారో ఆ విధంగా మనం కూడా 3వ అధ్యాయం పారాయణ చేద్దాం. మన పూర్వీకులందరినూ ధన్యజీవులుగా మారుద్దాం. మనమందరం కూడా ధన్యులమవుదాం. శ్రీమాత్రే నమః.